ఇదిగో నీ పాపము నా పాపము ఆయన మీద వేసుకొని మరణమై తిరిగి లేచిన దేవుడు. దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు అనేటువంటి దేవుడులో ఏ పాపము లేదు. ఆయన జన్మలో పాపము లేదు, ఆయన ఎదుగుదలలో పాపము లేదు, ఆయన చూపులో పాపము లేదు, ఆయన ఆలోచనలో పాపం లేదు, ఆయన తలంపులో పాపం లేదు, ఆయన నడవడికలో పాపం లేదు, ఆయన పడకలో పాపం లేదు. పాపము లేని దేవుడు యేసు దేవుడు. ప్రాణము మన కొరకు ఇచ్చిన దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ లోకానుసారంగా తెలిసి తెలియక ఏ మార్గంలో ఉన్నామో ఒకసారి గమనించండి. యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఇదిగో ఆయన చేసిన బోధలు, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమన్నాడు. సహోదరుడా, నీ పొరుగువాడిని ప్రేమిస్తే నువ్వు ఎవరికి ఎటువంటి అన్యాయం చేయలేవు. కాబట్టి ఆ ప్రేమను తెలుసుకోండి. ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథంలో ప్రేమ ఉన్నది. ఈ పరిశుద్ధ గ్రంథం తీసుకోండి. దేవుని బిడ్డలారా, దయచేసి వినండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క ఇక వ్యాపారవేత్తలు, అదే ఆటోలో కూర్చున్నటువంటి బిడ్డలు, ఆ ప్రయాణం చేస్తున్న బిడ్డలు, మీ అందరికీ శుభవార్త వినండి. లోక రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో మానవాళి పాపం నుంచి విడిపించిన దేవుడు. ఆ లోక రక్షకుని నమ్మండి. మన మీద రావాల్సిన శాపము పాపం ఆయన మీద పడి ఉన్నది. ఆయన మరణించి ఉన్నాడు. కాబట్టి మరణించిన మనము పరలోకానికి వెళ్ళాలంటే ఎవరిని నమ్మాలి? యేసుని నమ్మండి, యేసుని నమ్మండి.